హాయ్ అండి, welcome back to our channel. నేను మీ కృష్ణ. ఈరోజు మన వీడియోలో వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఆవిరి కుడుములు చేసి చూపిస్తాను. కొంతమంది ఉండ్రాలని కూడా అంటారండి. వినాయక చవితి రోజు ప్రత్యేకంగా ఈ ప్రసాదం రెసిపీ కంపల్సరీ చేస్తారండి. ఈ ఉండ్రాలు చేయడానికి కూడా ఎక్కువ టైం తీసుకోదు, చాలా సులభంగా చేసుకోవచ్చు. ఈ ఉండ్రాలు మనం ప్రసాదంలా చేసి పెట్టచ్చు, అలానే ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్లో కూడా తినచ్చు. టేస్ట్ అయితే కమ్మ కమ్మగా చాలా రుచిగా ఉంటుందండి. ఈ ప్రసాదం రెసిపీ ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి, ఇంకొక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. నెయ్యి వేయడం వల్ల కమ్మగా చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు నెయ్యి స్మెల్ పడకపోతే 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవచ్చు. ఆయిల్ ఇలా హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. 2 స్పూన్స్ వరకు పెసరపప్పు వేసుకోవాలి. పెసరపప్పు నానపెట్టుకోవాలని అనుకోవచ్చు, నానపెట్టుకునే పని లేదండి. ఇలానే డైరెక్ట్గా వేసుకొని నేతిలో ఫ్రై చేసుకోవచ్చు. ఇలా పెసరపప్పు వేసుకొని లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, పెసరపప్పు ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఇలా ఫ్రై చేసుకున్నాక ఒక కప్పున్నర వరకు బియ్యం రవ్వ వేసుకోండి. మీరు ఇంట్లో పట్టించిందైనా వేసుకోవచ్చు, లేదంటే బయట షాప్స్లో కొనుక్కున్నదైనా తీసుకోవచ్చు. బియ్యం రవ్వ వేసుకున్నాక ఈ నెయ్యిలో ఒక 2 మినిట్స్ వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. బియ్యం రవ్వ ఫ్రై చేయడం వల్ల కుడుములు చాలా కమ్మగా వస్తాయండి. ఒక 2 మినిట్స్ వరకు కలుపుకుంటూ సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. బియ్యం రవ్వ ఫ్రై చేసుకునేలోపు ఒక పక్క స్టవ్ మీద ఇలాంటి ఒక బౌల్ పెట్టుకొని వాటర్ బాయిల్ చేసుకోవాలి. కప్పున్నర బియ్యం రవ్వకి 3 కప్పుల వరకు వాటర్ వేసుకోండి. ఇలా వాటర్ వేసుకున్నాక ఈ వాటర్లోనే మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఒక మరుగు వచ్చే వరకు బాయిల్ చేసుకోండి. లైట్గా బబుల్స్ వచ్చేలా ఈ వాటర్ బాయిల్ చేసుకోవాలి. చూసారు కదా, రవ్వ కూడా బాగా ఫ్రై అయింది. ఇలా ఫ్రై చేసుకున్నాక ఒక పక్క వాటర్ బాయిల్ చేసుకున్నాం కదండి, వాటర్ మొత్తం వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని గరిటతో కలుపుకున్నాక మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి 5 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. 5 నిమిషాలు అయ్యాక ఒకసారి మూత తీసుకొని చెక్ చేసుకోవాలి. చూడండి, రవ్వ అయితే కంప్లీట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు పైన హాఫ్ టీ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి వేయడం వల్ల ఇంకా ఉండ్రాలు తిన్నప్పుడు రవ్వ కూడా పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు గరిటతో కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా వాటర్ మెజర్ చేసుకొని వేసుకుంటే మీకు రవ్వ కూడా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఇలా గరిటతో కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 2 నిమిషాలు చల్లారాక అప్పుడు ఉండ్రాల్లా చుట్టుకోవాలి. కుడుములు చుట్టుకున్నప్పుడు కంప్లీట్గా చల్లారిపోకూడదండి, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే చుట్టుకుంటే రౌండ్గా బాల్స్లో చాలా బాగా వస్తాయి. ఇప్పుడు చేత్తో కొంచెం కొంచెం తీసుకుంటూ రౌండ్గా చుట్టుకోండి. మీరు చిన్నగా కావాలనుకుంటే చిన్న సైజు చేసుకోవచ్చు, లేదంటే మీడియం సైజులో కూడా చేసుకోవచ్చు. చూసారు కదండి, ఈ విధంగా కుడుముల్లా రౌండ్గా చుట్టుకోవాలి. మిగిలినవి కూడా అలానే చుట్టుకొని పక్కన పెట్టుకోండి.
రెడీ చేసుకున్న కుడుములన్నీ ఇప్పుడు ఆవిరి పెట్టుకోవాలి. అప్పుడే ఆవిరి కుడుములు అంటారు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇలాంటి ఒక ఇడ్లీ పాత్ర పెట్టుకొని వాటర్ వేసుకోండి. ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక ఇడ్లీ ప్లేట్స్ పెట్టుకొని ఇడ్లీ ప్లేట్స్లో రెడీ చేసుకున్న కుడుములన్నీ పెట్టుకోవాలి. ఇలా ఆవిరి కుడుములు తినడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిదండి. బ్రేక్ఫాస్ట్లో కూడా చేసుకొని తినచ్చు. ఇలా కుడుములన్నీ లైన్గా పెట్టుకున్నాక మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోద్ది. 5 నిమిషాలు అయ్యాక చూడండి, ఆవిరంతా పట్టి కుడుములకి చాలా బాగా కుక్ అయ్యాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టి కొంచెం చల్లగా అయ్యాక అప్పుడు ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న ఆవిరి కుడుములన్నీ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దేవుడికి నైవేద్యంలో పెట్టుకోవాలి. చూసారు కదండి, ఆవిరి కుడుములు అంటే ఏదో ఎక్కువ పెద్ద పని అనుకుంటారు. 15 నిమిషాలు ఇట్టే రెడీ చేసేయచ్చు. చాలా సులభంగా ఉంటుందండి చేసుకోవడం అయితే. దీని రుచి అయితే కమ్మగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లా కూడా తినచ్చు. వినాయక చవితి రోజు ముఖ్యంగా చేయవలసిన ప్రసాదం రెసిపీ అండి ఇది. చూసారు కదా ఆవిరి కుడుములు. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. డైలీ నేను పోస్ట్ చేసిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇంకా కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Bye friends, thanks for watching.